హిస్టరోసాల్పింగోగ్రామ్ హెచ్ఎస్జి ఇది ఒక పరీక్ష. ఈ పరీక్ష జనరల్గా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, పిల్లలు కలగట్లేదు, సంతానం కలగటానికి ఇబ్బందులు ఉన్నాయి, దీనికి గల కారణాలు ఏంటి అని తెలుసుకునేటప్పుడు మనం ముందుగా చేసే పరీక్ష ఈ ట్యూబ్స్ టెస్ట్ లేదా హెచ్ఎస్జి. ఈ ట్యూబ్స్ టెస్ట్ ఎందుకు ఇంపార్టెంట్ అనేది ఈ వీడియో ముందుకు వెళ్తూ ఉండగా చెప్తాను. ఈ హెచ్ఎస్జి టెస్ట్ వల్ల ఉన్న చాలా అపోహలు, భయాలు, నొప్పితో ఉంటుంది, ఏమన్నా ఇబ్బందులు ఏర్పడతాయా, ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, ఇట్లా మీకున్న డౌట్స్ అన్నిటినీ కూడా నేను ఈ వీడియోలో ఈరోజు క్లియర్ చేస్తాను. ఈ వీడియోలో మనం ఈరోజు HSG Test అంటే ఏంటి, టెస్ట్ ఎప్పుడు చేయటానికి సరైన సమయము, ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలి మీరు ఈ టెస్ట్ చేసుకునేటప్పుడు, డ్యూరింగ్ the procedure ఎటువంటి ఇష్యూస్ ఉంటాయి, ఏమైనా ఇబ్బంది, నొప్పి, డిస్కంఫర్ట్ ఉన్నప్పుడు వాటిని మీరు ఎలా ట్యాకిల్ చేయొచ్చు, టెస్ట్ అయిన తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుంది, సేఫ్టీ ఏంటి, సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా, ఈ టెస్ట్ రిజల్ట్స్ని ఎలా ఇంటర్ప్రిట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఈరోజు డిస్కస్ చేద్దాం. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. So ముందుగా హెచ్ఎస్జి, హిస్ట్రోసాల్పింగోగ్రామ్. ఎప్పుడైనా సరే ప్రెగ్నెన్సీస్ కలగటానికి ఇబ్బందులు ఏర్పడుతుంది అన్నప్పుడు సంతానలేమి సమస్య ఈ మధ్య చాలా సాధారణంగా ఎక్కువ మందిలో చూస్తూ ఉన్నాం. పదిహేను శాతం మందికి ఈ Infertility సమస్య అనేది మనం చూస్తున్నాం. అయితే వీళ్ళల్లో ట్యూబ్స్ టెస్ట్ అనేది చాలా ముఖ్యం. ట్యూబ్స్ బాగుంటేనే మనకి అండాశయం నుంచి విడుదలైన గుడ్డు, స్పర్మ్ కలిసి ఎంబ్రియో తయారవ్వటానికి అవకాశం ఉంటుంది. సో ఈ ట్యూబ్స్ కనుక బ్లాక్ అయినాయి అంటే న్యాచురల్గా కానీ ఐయుఐ ప్రాసెస్లో కానీ ప్రెగ్నెన్సీ రావటానికి అవకాశాలు ఉండవు. వెంటనే మీరు అడ్వాన్స్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్, ఐవీఎఫ్ అట్లా వెళ్ళాల్సిన అవసరం పడుతుంది. సో ఎక్కువ కాలం ట్రై చేసి, చిన్న వయసే కదా కొంతకాలం చూద్దాము అని ఇట్లా ఎక్కువ రోజులు ట్రై చేస్తున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఒక రెండేళ్ళు మూడు సంవత్సరాల తర్వాత ట్యూబ్ టెస్ట్ చేయించుకుని అప్పుడు ట్యూబ్స్ బ్లాక్ అయినాయి అని తెలుసుకుని వస్తూ ఉంటారు. So first one year of marriage అయిన తర్వాత ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అని మీరు వైద్యుల్ని సంప్రదించినప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చూసుకోవాల్సింది ట్యూబ్స్ బాగున్నాయా లేదా అనేది. ఇంకో విషయం ఏంటంటే ఈ ట్యూబ్స్ టెస్ట్ అనేది చాలా కామన్గా, ఈ హెచ్ఎస్జి టెస్ట్ అనేది లక్షల కొలది పీపుల్ చాలా కామన్గా చేయించుకుంటూ ఉంటారు. సో అన్ని చోట్ల కూడా మనకి ఎక్కువగా బేసిక్ సెటప్స్ ఉన్న గైనకాలజిస్ట్ కానీ రేడియాలజిస్ట్ కానీ ముందుగా చేసే ఫస్ట్ ఇవాల్యుయేషన్ ఫర్టిలిటీ ఇవాల్యుయేషన్లో మగవారిలో సెమెన్ అనాలిసిస్ ఎంత కామను, ఆడవారిలో ట్యూబల్ టెస్ట్ అంత కామన్గా చేయించుకుంటుంటారు. సో ఇంతమంది చేయించుకుంటున్న టెస్ట్ గోల్డ్ స్టాండర్డ్ టెస్ట్ కాబట్టి దీని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. అయితే అసలు ఈ టెస్ట్లో మనం ఏం చేస్తాము, ఈ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. సో ముందుగా మనకి తెలియాల్సింది ఏంటంటే, పీరియడ్ వచ్చినాక సెవెంత్ డే ఎయిత్ డే అట్లా, అంటే మీ బ్లీడింగ్ స్టాప్ అయిపోయిన తర్వాత అండాశయం నుంచి గుడ్డు విడుదలవ్వటానికి ముందు ఈ ఏడు నుంచి పద్నాలుగు రోజుల మధ్యలో ఈ టెస్ట్ చేయించుకోవటం జరుగుతుంది. ఫస్ట్ ఎందుకు ముఖ్యం అంటే బ్లీడింగ్ స్టాప్ అవ్వాలి, ఎందుకంటే కింద నుంచి మనం డై ఇంజెక్ట్ చేస్తున్నప్పుడు ఆ బ్లడ్ మళ్ళీ పొట్టలోకి వెళ్లకుండా ఉండాలి కాబట్టి. అట్లానే ప్రెగ్నెన్సీకి ఈ ఎక్స్రే ప్రొసీజర్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకూడదు కనుక మనం ఎగ్ రిలీజ్ అయ్యి ప్రెగ్నెన్సీ వచ్చే పాసిబిలిటీస్ కన్నా ముందుగా చేయించుకుంటూ ఉండాలి. సో జనరల్గా ఈ టెస్ట్ ఒక ఎక్స్రే కాబట్టి ఎక్స్రే డిపార్ట్మెంట్లో కానీ ఎక్స్రే ఫెసిలిటీస్ ఉన్న చోట కానీ చేయటం జరుగుతుంది. సో ఇది ఒక అయోడిన్ డై ఉంటుంది. ఆ అయోడిన్ డై ఏంటంటే ఎక్స్రేలో మనకి కనపడుతుంది కాబట్టి ఈ అయోడిన్ డైని మీ గర్భసంచి ముఖద్వారం దగ్గర నుంచి లోపలికి ఒక టూ టు త్రీ ఎంఎల్ వరకు ఎక్కించినప్పుడు ఆ డై గర్భసంచి ఫిల్ అయ్యి ట్యూబ్స్లో నుంచి బయటికి వస్తుంది కనుక ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా లేవా అని తెలుస్తుంది. అయితే కొంతమందికి కొంచెం కొంచెంగా మైల్డ్గా చిన్న చిన్న అతుకులుండి మైల్డ్ బ్లాక్స్ ఉన్న వాళ్ళకి ఈ ఎక్స్రే టెస్ట్ చేయించుకున్నప్పుడు ఆ బ్లాక్స్ క్లియర్ అయిపోతూ ఉంటాయి. సో ఇమీడియట్గా ఈ ఎక్స్రే టెస్ట్ చేయించుకున్న నెక్స్ట్ మంతే ఎంతోమంది ప్రెగ్నెన్సీస్ వచ్చిన వాళ్ళని చూస్తూ ఉంటాం. సో ఆ మైల్డ్ బ్లాక్స్ని కూడా క్లియర్ చేసేస్తుంది. అంతేకాకుండా ఈ ఎక్స్రే టెస్ట్ ప్రెగ్నెన్సీస్ కోసం ప్లాన్ చేసుకుని ఇంతకు మునుపు ఎప్పుడూ మీకు ప్రెగ్నెన్సీస్ రాలేదు, సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారు అన్నప్పుడు చేయించుకోవాల్సిన ఫస్ట్ టెస్ట్. అట్లనే ఆల్రెడీ ప్రెగ్నెన్సీస్ వచ్చి ఒకళ్ళు ఇద్దరు పిల్లలుండి సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారు అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ కోసం, లేదా ఏమైనా అబార్షన్ అయ్యి డిఎన్సీ చేయటం జరిగింది, ఇటువంటప్పుడు కూడా ఆ బ్లడ్ క్లాట్స్, ఆ డెలివరీకి ఉన్న రిమైన్స్ ఇవన్నీ కొన్ని కొన్నిసార్లు ట్యూబ్లోకి వెళ్ళి బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అబార్షన్, అన్సేఫ్ అబార్షన్స్ చేయించుకుంటున్నప్పుడు కూడా ఆ ఇన్ఫెక్షన్స్ ట్యూబ్లోకి వెళ్ళి బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి second pregnancy, third pregnancy plan చేసుకుంటున్నప్పుడు కూడా ఒకవేళ వన్ ఇయర్ వరకు ట్రై చేసినా రావట్లేదు అనుకుంటున్నప్పుడు ఈ ట్యూబ్స్ టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. సో టెస్ట్ చేయించుకునే ముందు ఎట్లా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది? సో ఇందులో కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే మీకు ఎక్కువ డిస్కంఫర్ట్, ఇబ్బంది లేకుండా ప్రొసీజర్ చేయించుకోవటానికి అవకాశం ఉంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే ప్రిపరేషన్. సో ఎవరో చెప్పారు, వాళ్ళు చేయించుకున్నారు, వీళ్ళకి డిస్కంఫర్ట్ ఉంది, వాళ్ళకి డిఫికల్టీ ఉంది, ఇటువంటి అన్నీ కాకుండా మీరు విత్ అన్ ఓపెన్ మైండ్ కంఫర్టబుల్గా చేయించుకోవటానికి ప్రిపేర్ అయ్యి టెస్ట్ చేయించుకున్నప్పుడు నొప్పి యొక్క శాతం అనేది తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. జనరల్గా ఎంతోమంది చేయించుకుంటారు, పెయిన్ అంత ఎక్కువ ఉండదు. మీకు పెయిన్ సెన్సిటివిటీ ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తే ముందుగానే ఆ పెయిన్ లేకుండా ఉండటానికి పెయిన్ మెడికేషన్స్, స్ట్రెస్ లేకుండా ఉండటానికి, ఆ భయం లేకుండా ఉండటానికి కొంచెం యాంటీ యాంగ్జైటీ మెడికేషన్ ఇటువంటివన్నీ కూడా మీరు డాక్టర్ని అడిగి తీసుకోవచ్చు. సో ఈ టెస్ట్ ఎలా చేస్తారు? నార్మల్గా మీరు ఆ x ray position, x ray చేసే టేబుల్ మీద లై డౌన్ అయిన తర్వాత ఇదేం చేస్తామంటే మీకున్న గర్భసంచి ఏదైతే ఉందో, ఇది మనకున్న గర్భసంచి. సో ఇది గర్భసంచి ముఖద్వారం. ఈ ముఖద్వారం నుంచి సన్నటి కెథెటర్ పెట్టి ఈ కెథెటర్లో నుంచి ఈ రేడియో అయోడిన్ డై అనేది మనం ఎక్కించడం జరిగింది. సో ఇట్లా ఎక్కించిన తర్వాత ఆ డై గర్భసంచి లోపలికి వెళ్ళి ట్యూబ్స్లో నుంచి బయటికి రావటం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ని మనం ఎక్స్రే ద్వారా చూసుకుని ఎక్స్రేలో మనం చెక్ చేసుకుంటాం. సో ట్యూబ్ మొత్తం కనపడింది అంటే ఓపెన్ ట్యూబ్ అని చెప్తున్నారు. ట్యూబ్ సగం వరకే కనపడింది లేదా ట్యూబ్ మధ్యలో బ్లాక్ అయింది, ఇటువంటి ఏమైనా ఉన్నప్పుడు ట్యూబల్ బ్లాక్ అని చెప్పడానికి అవకాశం ఉంది. కొన్నిసార్లు గర్భసంచి రెండుగా ఉన్న, గర్భసంచి మధ్యలో అడ్డుగోడ ఉన్న ఇటువంటివి యూట్రైన్ డిఫెక్ట్స్ కూడా మనకి ఈ హెచ్ఎస్జి టెస్ట్ ద్వారా తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఈ డై ఇంజెక్ట్ చేసేటప్పుడు డ్యూరింగ్ the procedure మీకు కొంత ఆ యూట్రస్ ఓపెన్ అవుతుంది కాబట్టి ఆ ప్రెషర్ ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఏమైనా సన్నటి బ్లాక్స్ ఉన్నాయి అనుకోండి ట్యూబ్స్లో, అవి ఓపెన్ అయ్యేటప్పుడు కూడా ఆ డిస్కంఫర్ట్ తెలిసే ఛాన్సెస్ ఉంటాయి. కంప్లీట్గా ఓపెన్ ట్యూబ్స్ ఎటువంటి సమస్య లేనప్పుడు ఏ పెయిన్ ఉండదు. కొంతమంది పెయిన్ వస్తుందేమో అని భయపడి బాగా టైట్గా పెట్టుకుంటే స్పాజం వచ్చి రెండు ట్యూబ్స్ బ్లాక్ అయినట్టు ఫాల్స్ రిజల్ట్స్ కూడా వస్తాయి. సో రిలాక్స్డ్గా కంఫర్టబుల్గా చేయించుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ ప్రాసెస్ జస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కి మించి ఉండదు. సో కంఫర్టబుల్గా చేయించుకోండి. ప్రొసీజర్ అయిపోయిన తర్వాత ఈ ప్రెషర్ అనేది ఆ డై ఇంజెక్ట్ చేయటం ఆపేసిన తర్వాత తగ్గిపోతుంది కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఆ డై లోపలికి వెళ్ళినప్పుడు మీకు అక్కడ దాని యొక్క ఇరిటేషన్ వల్ల కొంచెం క్రాంపీ పెయిన్, మైల్డ్గా క్రాంప్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రొసీజర్ తర్వాత ఏం చేయాలి అనేది చూసుకుంటే, ప్రొసీజర్ అయిన వెంటనే పెయిన్ కానీ క్రాంప్స్ కానీ రాకుండా పెయిన్ కిల్లర్ మెడికేషన్ వేసుకోవచ్చు. ఇన్ఫెక్షన్ రాకుండా యాంటీబయాటిక్ ఒకటి ప్రొఫిలాక్టిక్గా తీసుకోవటం మంచిది. సో ఈ టెస్ట్ రిజల్ట్ని ఎలా మనం ఇంటర్ప్రిట్ చేస్తాం? సో టెస్ట్ రిజల్ట్లో ట్యూబ్స్ ఓపెన్ ఉండొచ్చు. ఓపెన్ ఉన్నప్పుడు హ్యాపీ న్యాచురల్గా కానీ ఐయుఐ ప్రాసెస్లో కానీ ట్రై చేసుకోవచ్చు. అవే ట్యూబ్స్ మనకి రెండు ట్యూబ్స్ బ్లాక్ అయినట్టు రిపోర్ట్లో రావచ్చు, లేదా రెండు ట్యూబ్స్ చివరి పార్ట్లో, అంటే మనకి ఈ డిజిటల్ ఎండ్ ప్రాక్సిమల్ ఎండ్ అని రెండు ఉంటాయి ట్యూబ్లో. సో ఇది ముందు భాగము, ఇది చివరి భాగం. సో కొంతమందికి ఈ ప్రాక్సిమల్ ట్యూబ్లో బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అంటే గర్భసంచికి దగ్గరగా బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇట్లా గర్భసంచికి దగ్గరగా బ్లాక్ అయినప్పుడు మనం దాన్ని హిస్ట్రోస్కోపీ, అంటే ఈ కింద నుంచి కెమెరా పెట్టుకుని హిస్ట్రోస్కోపీ ప్రాక్సిమల్ క్యాన్యులేషన్ ద్వారా ఆ ట్యూబ్ ఓపెన్ చేసుకోవటానికి మనకి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ ట్యూబల్ బ్లాక్ ఈ చివరి పక్కన ఉందనుకోండి, ట్యూబ్ అంతా డ్యామేజ్ అయి ఉంటుంది కనుక ప్రెగ్నెన్సీస్ న్యాచురల్గా వచ్చిన గబుక్కున ట్యూబ్లో అటాచ్ అవటం, ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చే రిస్క్ ఇవన్నీ మనం ఎక్కువగా చూస్తాం. కనుక డిజిటల్ బ్లాక్ ఉన్నప్పుడు మనం అక్కడ న్యాచురల్గా ట్రై చేయకుండా లేదా ఆ ట్యూబ్స్ ఓపెన్ చేయటానికి ప్రయత్నం చేసే కన్నా కూడా మనకి advance fertility treatments I V F I C S I process ద్వారా ముందుకు వెళ్ళటం మంచిది. కొన్ని కొన్నిసార్లు కొంతమందికి ఒక ట్యూబ్ ఓపెన్ ఉండి ఒక ట్యూబ్ బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇట్లా ఒక ట్యూబ్ ఓపెన్ ఒక ట్యూబ్ బ్లాక్ ఉన్నప్పుడు సింగిల్ ట్యూబ్తో కూడా న్యాచురల్గా కానీ ఐయుఐ ప్రాసెస్లో కానీ ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశం ఉంటుంది. అయితే ఎవరికైతే రెండు ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయో వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఎవరికైతే సింగిల్ ట్యూబ్ ఓపెన్ ఉంటుందో వీళ్ళలో ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ కొంచెం తక్కువ ఉంటాయి. సో ఎక్కువ కాలం ట్రై చేయకుండా రెండు మూడు నెలల వరకు ట్రై చేసుకుని ప్రెగ్నెన్సీ కావట్లేదు అన్నప్పుడు ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్కి వెళ్ళటం మంచిది. ఎందుకంటే ట్యూబ్స్ బ్లాక్ అయినప్పుడు మనకి మెయిన్గా మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ ఏంటి అనేది చూసుకుంటే తొంభై శాతం వరకు ఇన్ఫెక్షన్స్, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటాం. ఈ ఇన్ఫెక్షన్ ఒకవైపు ట్యూబ్కి వచ్చి రెండో వైపు ట్యూబ్కి రాకపోవటం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. సో అట్లా మైల్డ్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు అట్లా ఒక ట్యూబ్ ఇన్ఫెక్షన్ ఫాస్ట్గా కోలుకుని రికవర్ అవటానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ ట్యూబ్ ఓపెన్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. So single fallopian tube open ఉన్నప్పుడు మీరు టూ టు త్రీ సైకిల్స్ వరకు ట్రై చేసుకుని న్యాచురల్ కానీ ఐయుఐ ప్రాసెస్లో కానీ తర్వాత ఐవీఎఫ్కి వెళ్ళటం బెటర్. సో ప్రొసీజర్ అయిన తర్వాత రిజల్ట్స్ ఎలా ఇంటర్ప్రిట్ చేసుకోవచ్చో చూసుకున్నాం కదా. ఈ ఇంటర్ప్రిటేషన్ డిస్కషన్ మీరు మీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ డాక్టర్తో ఖచ్చితంగా డిస్కస్ చేయండి. ప్రొసీజర్ అయిపోయిన తర్వాత ప్రొసీజర్కి రిలేటెడ్గా మీకేమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, ఈ ఎక్స్రే చేయించుకోవటం వలన సేఫేనా, ఎక్స్రే ఎక్స్పోజర్ మంచిదేనా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. ఈ సే ఎక్స్రే చేసేది సింగిల్ ఫిలిం ఎక్స్రే కనుక దీని యొక్క ఎక్స్పోజర్ గర్భసంచికి కానీ ఓవరీస్కి కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అంతేకాకుండా మీకు ఎగ్ రిలీజ్ అవ్వటానికి ముందు మనం చేస్తున్నాం కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చి పిల్లలు ఎఫెక్ట్ అవుతారేమో అనే భయం లేదు. కొంతమందికి మైల్డ్ డిస్కంఫర్ట్, కొంతమందికి ఇన్ఫెక్షన్స్ కానీ డిశ్చార్జ్ కానీ, కొంతమందికి ప్రొసీజర్ అయినాక చాలా రేర్గా ఫీవర్ రావటం కానీ, బాగా రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసెస్లో కొంతమందికి అయోడిన్ డైకి పడకపోవటం, ఎలర్జీ రావటం, ఇటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అంతేగాని మెజారిటీ ఆఫ్ the times ఇది కంప్లీట్గా సేఫ్ ప్రొసీజర్. ఆందోళన పడొద్దు, భయపడొద్దు, టెన్షన్ పడొద్దు, నర్వస్గా ఫీల్ అవ్వకుండా రిలాక్స్గా చేయించుకోవటానికి ట్రై చేయండి. అయితే ఒక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ ట్యూబ్స్ టెస్ట్ అనేది ఎప్పుడైనా సరే మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు లేదా పిల్లలు కలగట్లేదు అన్నప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఈ టెస్ట్ చేయించుకోవటం చాలా ముఖ్యం. ఈ టెస్ట్ని మిస్ చేయమాకండి. అయితే మీరు ఈ టెస్ట్ చేయించుకునే ప్రాసెస్ ఎక్కడ చేయించుకుంటున్నారు, ఎవరి దగ్గర చేయించుకుంటున్నారు, ఏ ఫెసిలిటీ దగ్గర చేయించుకుంటున్నారు, ట్రైన్డ్ డాక్టరా, ట్రైన్డ్ టెక్నీషియన్ ఉన్నారా, వాళ్ళు రెగ్యులర్గా ఎక్స్రే ఈ హెచ్ఎస్జి టెస్ట్లు చేస్తారా, ఎంత క్లీన్గా చేస్తారు, ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయా, వీటన్నిటినీ కూడా చెక్ చేసుకుని మంచి సెంటర్లో ఈ ఎక్స్రే టెస్ట్ చేయించుకోవటానికి ప్రయత్నం చేయండి. అటువంటప్పుడు మీకు దీని నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని మనం తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుంది. ఎవరు ఈ టెస్ట్ చేయించుకోకూడదు లేదా ఎప్పుడు మీరు ఈ పరీక్ష చేయించుకోకూడదు? Active infections, active genital infections అంటే white discharge, pelvic inflammatory disease, herpes infections, H I V active lesions ఇటువంటివి ఉన్నప్పుడు మీరు ఈ టెస్ట్ చేసుకుంటున్నప్పుడు ఈ బయట ఉన్న ఇన్ఫెక్షన్స్ని మనకి లోపలికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి యాక్టివ్గా ఇన్ఫెక్షన్ ఫేజ్లో వైట్ డిశ్చార్జ్ అవుతున్నప్పుడు మీరు డాక్టర్కి చెప్పి ఈ టెస్ట్ని చేయించుకోమాకండి. అట్లనే ట్యూబర్క్లోసిస్ ఉందేమో అని అనుమానం ఉన్న స్కాన్లో కానీ మనకి వెయిట్ తగ్గిపోతున్నారు, పీరియడ్స్ సరిగ్గా రావట్లేదు, టీబీ ఇన్ఫెక్షన్ డౌట్ ఉన్నప్పుడు కూడా ఈ టెస్ట్ చేయించుకోకూడదు. అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించుకుంటున్నప్పుడు ఆల్రెడీ ట్యూబ్స్ వాచిపోయి హైడ్రోసాల్పింగ్స్ అంటాం, అట్లా ట్యూబ్స్ స్వెల్లింగ్ ఉన్న వాళ్ళల్లో మీరు ఈ టెస్ట్ చేయించుకోకూడదు. టెస్ట్ చేసినప్పుడు ఈ డై వెళ్ళి ఆ వాపులో చేరుకుపోయినప్పుడు ఎక్కువ పెయిన్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఆల్రెడీ ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయి అని మనకి క్లారిటీ వచ్చినాక అల్ట్రాసౌండ్లో టెస్ట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. Hope you like this video. Thank you very much for watching. Please do subscribe to my channel and share this video to as many as possible. మీరు ఈ వీడియో షేర్ చేయటం వలన ఈ హెచ్ఎస్జి టెస్ట్కి ఉన్న అపోహలు, భయాలు, వీటి చాలామంది ఈ టెస్ట్ చేసుకుంటే ఏదో అయిపోద్ది అని ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్నే కొన్ని సంవత్సరాల కొద్ది ఆపేసిన వాళ్ళని నేను చూస్తున్నా. So my sincere request is to ask you all of you to share this video as much as possible so that we can provide awareness about this H S G and tubal testing. ఇది చాలా సేఫ్ అనే అవేర్నెస్ని మనం స్ప్రెడ్ చేద్దాం. See you again in my next video. Bye.